ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులోని గాంధీనగర్ సమీపాన ఐదు కేజీలు గంజాయిని విక్రయిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్న రెండవ పట్టణ పోలీసులు. పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకు ముద్దాయిల్లో ఒకరు నక్కా అవినాష్ సూళ్లూరుపేట జీఆర్పీ కానిస్టేబుల్గా పనిచేస్తుండగా మరొక ముద్దాయి గాంధీనగర్కు చెందిన గాడిమేని సునీల్గా తెలియజేశారు. రెండవ పట్టణ సీఐ శ్రీనివాసులు మాట్లాడుతూ జీఆర్పీ కానిస్టేబుల్ అయినటువంటి నక్కా అవినాష్ ట్రైన్లో బీట్ డ్యూటీ వెళ్లినప్పుడు పోలీసులను చూసి అపరిచితులు వదిలేసి వెళ్లిన గంజాయిని చిన్ననాటి నుంచి పరిచయం ఉన్న గాడిమేని సునీల్ ద్వారా విక్రయిస్తుంటాడని తెలియజేశారు. ఈ రోజు ఉదయం అవినాష్ అనే వ్యక్తి సునీల్ ద్వారా ఐదు కేజీల గంజాయిని అవినాష్ స్కూటీలో ఉంచుకుని గాంధీనగర్ సమాధుల వద్ద కొనుగోలు చేసే పార్టీ కోసం వేచి చేస్తూ ఉండగా తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్, గూడూరు డీఎస్పీ గీతాకుమారి గార్ల ఆదేశాల మేరకు two town police two town C I Srinivasulu మరియు ఎస్ఐ సుబ్రహ్మణ్యం రాజు నిఘా ఉంచి వారి యొక్క సిబ్బందితో కలిసి అరెస్ట్ చేశారు. వారి దగ్గర గంజాయి మరియు రెండు సెల్ ఫోన్లను, స్కూటీని స్వాధీనం చేసుకున్నామని తెలియజేశారు. ఎంతో చాకచక్యంగా అక్రమంగా గంజాయిని విక్రయిస్తున్న ముద్దాయిలను పట్టుకున్న రెండవ పట్టణ సీఐ ఎస్ఐలను అందరూ అభినందించారు.
గత తొమ్మిది సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తూ ఉన్నాడు. ఇతను ఈ అవినాష్ అనే వ్యక్తి సునీల్కి మెటీరియల్ సప్లై చేయటం వల్ల ఆ సునీల్ ద్వారా అమ్మించడం జరుగుతూ ఉంది. ఆ యొక్క పక్కా ఇన్ఫర్మేషన్తో ఈరోజు సునీల్ని మేము అదుపులో తీసుకునే జరగటం ఉంది. విచారించిన క్రమంలో ఈ యొక్క ఇతనికి సప్లై చేస్తుంది ఎవరని చెప్పారని మేము విచారించగా అతనికి నక్క అవినాష్ అనే కానిస్టేబుల్, జీఆర్పీ కానిస్టేబుల్ సూళ్లూరుపేటలో పనిచేస్తున్న అతను మెటీరియల్ తీసుకొచ్చి సప్లై చేస్తున్నట్టుగా మా విచారణలో తెలియంది. కాబట్టి ఈరోజు ఈ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క నక్క అవినాష్ అనే అతను జిఆర్పిలో పనిచేస్తూ ఈ ట్రైన్లో నైట్ పూట ఈ ట్రైన్లో బీట్లు తిరిగే క్రమంలో వీళ్ళని చూసి, పోలీసులను చూసి ఎవరన్నా ట్రైన్లో కనుక ఈ గంజా అనేది ఎవరన్నా వదిలేసి వెళ్తుంటే కనుక అట్లాంటి వాటిని తీసుకువచ్చి ఎవరు తెలియకుండా ఈ సునీల్ ద్వారా అమ్మేస్తారని చెప్పి తెలిసింది. ఆ క్రమంలో తిరుపతి చెందిన వాళ్ళు కూడా అమ్మారని చెప్పని మాకు పక్కా సమాచారం ఉంది. దాని ప్రాథమికంగా మేము సాక్ష్యాధారాలు సేకరించి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కేసు దర్యాప్తులో ఉంది. ఇంకా ఇది ఈ యొక్క కేసులో ఇంకెవరైనా ఎవరైనా పాత్ర ఉన్నా కూడా ఎవరు సప్లై చేస్తున్నారు, ఎవరు దీనికి సహకరిస్తున్నారు అందరూ కూడా ఈ కేసులో మేము దర్యాప్తులో తెలుస్తాము. కాబట్టి ఈరోజు వీరిని ఈ గంజా కేసులో అరెస్ట్ చేయడం జరిగింది కాబట్టి అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ గూడూరు మరియు చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడన్నా ఇట్లాంటి గంజాయి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఎక్కడైనా ఉన్నా కూడా మా పోలీస్ దృష్టికి తీసుకొస్తే కనుక మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాము. మా యొక్క జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా, మా యొక్క మా యొక్క గూడూరు డిఎస్పీ గారి సూచన ప్రకారంగా ఈరోజు వారిని పక్కా సమాచారంతో పట్టుకుని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.